పాకిస్తాన్లో మొదటి నుంచి కూడా ప్రజాస్వామ్యం లేదు. పేరుకే వాళ్ళది ప్రజాస్వామ్య దేశం, కానీ అక్కడ ఆర్మీనే మొత్తం పాలనా రంగాన్ని అదుపులో పెడుతుంది. అయితే ఇప్పటి వరకు ఎలా జరిగిందంటే సగం ప్రభుత్వం సగం ఆర్మీ సమన్వయంతో నడిచినటువంటి పరిస్థితి. ఒకవేళ ఎవరైనా సరే సైన్యానికి వినకపోతే ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ లాంటి వాళ్ళు జైల్లో పడేస్తారు లేదా ఉరి తీస్తారు. ఇంతకుముందు మనం చూసాం కాబట్టి ముషారఫ్ వీళ్ళందరినీ ఉరి తీయాలని ఎన్నో డిమాండ్ జరిగింది. చివరికి ముషారఫ్ని ఉరి తీయలేదు కానీ ఆయన అనారోగ్యంగా చనిపోయాడు, కానీ నరకం చూపించారు వాళ్ళకి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆసిమ్ మునీర్కి రాజ్యాంగాన్ని మార్చి మరీ చట్ట సవరణలు చేసి ఇప్పుడు ఒక కొత్త పదవిని సృష్టించారు. చీఫ్ డిఫెన్స్ ఆఫ్ ఫోర్సెస్ అనే ఒక కొత్త పదవిని సృష్టించి అందులో కూర్చోబెడుతున్నారు. ఎందుకంటే ఈ నెలతోటి ఆసిఫ్ మునీర్ యొక్క పదవి అయిపోతుంది, ఆర్మీ చీఫ్ అయిపోయినా సరే మరో ఐదు సంవత్సరాలు రాజ్యాంగాన్ని మార్చి కూర్చోబెట్టకపోతే షాబాజ్ షరీఫ్ యొక్క పదవి పోతుంది. ఎందుకంటే అక్కడ ప్రభుత్వ పాలన తెరదింపేసి సైన్యం చేజిక్కించుకోవాలనే ప్రయత్నాలు జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు మధ్యలో నవాజ్ షరీఫ్ వచ్చేసి తన ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టి మరి పవరు నువ్వు తీసుకో, పదవిని మా తమ్ముడి చేతిలో పెట్టు, లేదంటే పాకిస్తాన్ మీద చాలా మందికి ఇది ఉంటుంది కాబట్టి ప్రభుత్వం అయితే నడవాల్సిందే అని చెప్పి నీకేం కావాలో అది తీసుకో, నీకేం కావాలో అది చేసుకో, ప్రభుత్వం మాత్రం పాకిస్తాన్లో నడవాలి అన్న విధంగా ఒప్పందం జరిగితే ఆ ఒప్పందం ప్రకారం ఇప్పుడు ఆసిఫ్ మునీర్కి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్స్ పదవిని కట్టబెట్టారు. అది కూడా రాజ్యాంగ చట్ట సవరణ చేసిన తర్వాత పాకిస్తాన్లో బిల్లు ప్రవేశపెట్టారు. ఆ బిల్లు అక్కడ పాస్ అయింది. అంటే బిల్లు పాస్ అవుద్దనే వాళ్ళు పెట్టారు, వాళ్ళకి ఎందుకంటే ఆధిక్యత ఉంది కాబట్టి. ఇప్పుడు దీనికి పాకిస్తాన్లో చాలా మంది ఆందోళన చెందుతున్నారు. ఇలా అయితే ప్రజాస్వామ్యం చాలా ప్రమాదంలో పడుతుంది, భవిష్యత్తులో దాని యొక్క ప్రభావం కనిపిస్తుంది అని చాలా మంది విజ్ఞత ఉన్నటువంటి నాయకులు, మరికొంతమంది విశ్లేషకులు, చాలా మంది ఆర్థికవేత్తలు పాకిస్తాన్లో చాలా అంటే చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎంత ఇదైనా సరే పాకిస్తాన్ కూడా మన భూభాగం నుంచి విడుదలైంది. మన భూభాగంలో ఎలాగైతే ఆవేదన చెందుతారో అక్కడ కూడా ప్రజలు అలా ఆవేదన చెందుతారు. ఎందుకంటే సైన్యానికి దాదాపు సగానికి సగం ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ సైన్యానికి ఇస్తున్నారు పాకిస్తాన్ ఆదాయంలో. మిగతా యాభై ఐదు శాతం ఆదాయంలో ప్రజలకు ఖర్చు పెడుతున్నారు. ఆ ప్రజలకు ఖర్చు పెట్టింది కూడా కరెక్ట్గా లేదు, అది కూడా పూర్తిగా ప్రజలకు చేరడం లేదు. వాళ్ళకి ఎంతసేపు అప్పులో సొప్పో తీసుకొచ్చి వాళ్ళ ముఖాన ఒక రొట్టి, ఒక బస్తా గోధుమ పిండి, మైదా పిండి వాళ్ళ ముఖాన్ని కొడితే వాళ్ళే రొట్టెలు చేసుకొని బతుకుతున్నారు. అభివృద్ధి అనేది లేదు. ఎంతసేపు ఏదైనా ప్రజల్లో మార్పు వస్తే మళ్ళీ భారతదేశం మీద ఏదో వాటి దాడి చేయడం, లేకపోతే భారతదేశం గురించి తిడుతూ ఉంటే వాళ్ళకి కొంత సంతోషంగా ఉంటుంది. ఆ విధంగా మభ్య పెడుతూ పాకిస్తాన్ని ఇన్ని రోజులు నడిపించుకొని వచ్చారు నాయకులందరూ. ఎవడికో బాగా బ్రతకాలి, మనకి ఉగ్రవాదం వద్దు, ఈ పాకిస్తాన్ వద్దు, ఏమి వద్దు అనుకున్నవాడు కొంతమంది అవినీతి చేసి బయటికి వెళ్ళిపోతున్నారు. అందులో కరేబియన్ దీవుల్లో ఉన్నాళ్ళు, దుబాయ్లో ఉన్నాళ్ళు, అలాగే ఖతర్, సౌదీ అరేబియా, అమెరికా లాంటి దేశాల్లో స్థిరపడిపోతూ ఉన్నారు.